Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు చాలా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఈ విధంగా ముల్లంగి ఫ్రై చేస్తే అందరికీ అన్ని విధాలా ఉపయోగపడుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా నేను పావు కిలో ముల్లంగి తీసుకొని పై తోలుని తీసేసి ఇలా సన్న ముక్కల కింద కోసేసి నీళ్ళల్లో వేసి ఉంచాను. ఎప్పుడైనా సరే ముల్లంగి కోసుకున్నాక ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే అవి నల్లగా అయిపోతాయి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కనిచ్చి అందులోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి.
ఈ రెసిపీ పూర్తి తయారీ విధానం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము. ఈ లింక్ని క్లిక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our channel friends.